దేశ ప్రజలకి రాష్ట్ర ప్రజలకి డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా నిజంగా ఇది ఒక పండుగ రోజు నూట నలభై కోట్ల భారతదేశ జనాభా ఎంతో శ్రద్ధతో భక్తితో పిల్లల నుంచి పెద్దవాళ్ళ ముసలి వాళ్ళ వరకు కూడా చేసుకునే మన జెండా పండుగ ఎంతోమంది త్యాగాల ప్రతిరూపం మన స్వతంత్రం దాన్ని మర్చిపోకూడదు అని చెప్పి ప్రతి సంవత్సరం ఆగస్టు ఫిఫ్టీన్త్ నాడు మనం దాన్ని గుర్తు చేసుకుంటూ మళ్ళీ పునరంగితం అవుతూ ఉంటాం దేశ ప్రధాని దగ్గర నుంచి గ్రామ సర్పంచ్ వరకు అందరూ కూడా భక్తి శ్రద్ధతో ప్రజాసేవల మమేకం అయ్యే కార్యక్రమం అభివృద్ధి సంక్షేమం గురించి వివిధ రాష్ట్రాల శకటాల వివిధ రాష్ట్రాల అభివృద్ధి గణాంకాలతో సహా చర్చించి వాళ్ళందరినీ కూడా ముందుకు నడిపించే కార్యక్రమం ఈరోజు చేస్తా ఉంటారు గౌరవ ప్రధానమంత్రి గారు ఉదయం స్పీచ్ అయినా చాలా బ్రహ్మాండంగా దేశాన్ని ముందుకు తీసుకునే స్పీచ్ అయినా మన మొన్న సింధూరు కార్యక్రమాలను కూడా ఇవాళ ఆయన మాట్లాడుకుంటున్నారు మరి బోర్డర్లో అంత పెద్ద ఎత్తున యుద్ధ వాతావరణం ఉన్నప్పుడు కూడా మనం ఎంతో మనశ్శాంతిగా మనం ఇళ్లలో నిద్రపోయాం మాకేంటి మా మోడీ గారు ఉన్నారు అది మన దేశ తాలూకా గొప్పతనం కాశ్మీర్ ప్రజలు కూడా ఇంటర్వ్యూ చేస్తే మాకేం భయం లేదండి ఈ సౌండ్స్కి మాకు మోడీ ఉన్నాడనే విధంగా దేశ పరిపాలన గుర్తు చేత ఉంది మరి ఈ రాష్ట్రంలో అభివృద్ధి కూడా మీరు చూసుకుంటే గడచిన వన్ ఇయర్లో కొత్త కొత్త స్కీములతో ఏదైతే ఎలక్షన్లో వాగ్దానం చేసామో అన్నీ నెరవేర్చి పెంచిన పెన్షన్ల దగ్గర నుంచి ఈరోజు ప్రారంభించబోయే శ్రీశక్తి ఉచిత బస్సుల దగ్గర వరకు మహిళల అకౌంట్లో పిల్లల చదువు కోసం వేసిన డబ్బులతో రైతుల అకౌంట్లో వేసిన డబ్బులతో అన్ని రకాలుగా కూడా గతంలో ఆఫీస్ అన్నా క్యాంటీన్ తెరవడం దగ్గర నుంచి మరి వాగ్దానం చేయని కూడా అనేక కార్యక్రమాలు చేస్తూ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ నరేంద్ర మోడీ గారు బీజేపీ పెద్దన్న పాత్రలో వారి సహకారంతో ఎంతో ముందుకు తీసుకెళ్తున్న విధానం మనం చూస్తూ ఉన్నాం అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలనే విధంగా ప్రజలందరూ కూడా మంచిని కాంక్షించి పది మందికి ఉపయోగపడాలని చెప్పి కోరుకుంటున్నాం